మెల్ల మెల్ల నెట్టకే.
కొంచెం వెడల్పు.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి అలాగే కలెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమంకి విచ్చేసి ఇంతకుముందు చాలా రోజు నుంచి గ్రామవాసులు కోరిక మేరకు చెప్పినట్టు కొన్ని కావాల్సిన సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్లు కానీ, ఇంకా ఏదైనా ఇతరు వర్క్స్ ఉంటే మా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా దానికి చేయడానికి ప్రయత్నం చేస్తాము, సిద్ధంగా ఉన్నామని మీకు మాట ఇస్తున్నాము. సో.
చొప్పదండి మండలం చాకుంట గ్రామంలో నేడు నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవ సభ, ప్రజాపాలన కొలువుదీరి సంవత్సరం సంవత్సరానికి చేరువలో ఉన్న ఈ చాకుంట గ్రామంలో నలభై లక్షల రూపాయల నిధులతోటి గ్రామ పంచాయతీ భవనం, అదేవిధంగా సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపనకు విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మహేష్ గారు, గతంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈ గ్రామ సర్పంచ్గా ఈ చాకుంట గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పురం రాజేశం గారు, అదేవిధంగా రాజేందర్ గారు, మాజీ ఎంపీటీ సభ్యులు శ్రీమతి మంగ గారు మంగ, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇప్ప శ్రీనివాస్ రెడ్డి గారు, కొట్టే అశోక్ గారు, సుధాకర్ గారు, చందు గారు, లింగయ్య గారు, రంగన్న గారు, మాజీ ఎంపీపీ కృష్ణారి గారు, సాగర్ రెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, డైరెక్టర్లందరికీ, మరి ముఖ్యంగా ఈ చాకుంట సోదర సోదరి మనందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో గడీల పాలన నడిచింది. ఆ గడీల పాలనకు చరమ గీతం పాడి పోయిన సంవత్సరం డిసెంబర్ మూడో తారీఖు నాడు తెలంగాణ ప్రజలంతా, మరీ ముఖ్యంగా మన చొప్పదండి నియోజకవర్గం ముక్త కంఠంతో గడీల పాలనకు చరమగీతం పాడాలి, ప్రజల పాలనకు స్వాగతం పలకాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్న మీ అందరు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, మీ అందరు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సంవత్సర కాలంలోనే మనకు మధ్యలో ఇప్పుడు దాదాపు పదకొండు నెలలు కావస్తుంది. అందులో ఒక మూడు నాలుగు నెలలు మనం పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఎన్నికలకు ఉండి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు అన్నింటి కూడా దూరంగా ఉన్నాం. అయినా కూడా మనం అనుకున్న దానికంటే ఎక్కువనే ఈ ఏడెనిమిది నెలల్లో ఈ చొప్పదండి నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మనం శ్రీకారం చుట్టినాం. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం మనం ఏర్పడిన ఏర్పరచుకున్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఉండే.
మేడం చెప్పండి మేడం.
మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని గత రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆర్థిక క్రమశిక్షణ లేకుండా ఇష్టారీతిన లక్షల కోట్ల అప్పు చేసి కనీసం ఉద్యోగులకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితిని ఆ పది సంవత్సరాలు తీసుకొచ్చిండ్రు.
నేను నేను ప్రోగ్రాంలో ఉన్నా మేడం. ఒకసారి గుర్తు చేసుకోండి, మా ఆఫీస్లో చేయండి. నేను
అయినా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకి ఇబ్బంది కావద్దని చెప్పి గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే మొన్న మనం ఎన్నికల హామీలు ఇచ్చినట్టు ఆరు గ్యారంటీ పథకాల అమలు కూడా ఒక్కొక్కటిగా మనం శ్రీకారం చుట్టుతున్నాం.
నేను ఫ్రీ అయినాక నేను కాల్ చేస్తాను.
గత సంవత్సరం డిసెంబర్ ఏడు నాడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది మన ప్రజాపాలన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అంతేకాదు, పన్నెండు వందల రూపాయలున్నటువంటి సిలిండర్ను ఐదు వందల రూపాయలకు తగ్గించి ఈరోజు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నటువంటి మన ప్రభుత్వం. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కాల్చుకునే ప్రతి పేదోడికి ఒక్క రూపాయి కరెంటు బిల్లు కట్టకుండా ఉచితంగా కరెంటు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా రెండు లక్షల రూపాయల లోపు రైతులకు రుణమాఫీ చేసింది ఘనత కేవలం ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానిదే.
ఎక్కడ కూడా ఇంత పెద్ద మొత్తంలో ఏక మొత్తంలో రెండు లక్షల రుణమాఫీ ఏ రాష్ట్రంలో జరగలేదు, ఇక భవిష్యత్తులో జరగదు కూడా. అట్లాంటి గొప్ప పని మన ప్రజాపాలన తీసుకొచ్చినాక మన ప్రభుత్వం తీసుకొచ్చింది ప్రతి రైతు సోదరునికి. అంతేకాదు, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనం కళ్ళలో చూసినాం. ఒక్కొక్క క్వింటాల్ మీద ఐదు కిలోలు పది కిలోలు ఇష్టం ఉన్నట్టు పందికొక్కుల్లాగా దోచుకుపోతున్న రైస్ మిల్లు కానీ ఆ రోజు అప్పుడున్నటువంటి అధికారులు. నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన, మన జిల్లాలో ఎక్కడ కూడా కట్టింగ్ లేకుండా మనం ధాన్యం కొలతలు జరగాలని చెప్పగానే వారు ప్రత్యేకంగా రైస్ మిల్లర్లతోటి అధికారులతోటి ఇలా సూచనలు ఇచ్చి ఎక్కడ కూడా పొరపాటు జరిగినా ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి మన కలెక్టర్ గారు చెప్పి, ఈరోజు నిజంగా రైతులు అధికారులతోటి ఇలా సూచనలు ఇచ్చి ఎక్కడ కూడా పొరపాటు జరిగినా ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి మన కలెక్టర్ గారు చెప్పి, ఈరోజు నిజంగా రైతులందరూ కూడా సంతోషపడే విధంగా ఇలా మెజర్మెంట్ నడుస్తుంది కళ్ళల్లో. అంటే ఇది మన ప్రభుత్వ ప్రజా ప్రభుత్వం వచ్చినాక ఇంకా ముందు ముందు చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ప్రతి గ్యారంటీని కూడా అమలు చేస్తామని చెప్పి, మరి ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలోనే ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతామని చెప్పి ఆ రోజు ఎన్నికల సమయంలో మాట చెప్పినా, ఖచ్చితంగా ఇంకా మనకు చాలా సమయం ఉంది. ఈ కొద్ది కాలంలోనే ఇన్ని పనులు చేసినాం, ఇంకా ముందు ముందు చాలా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నా. ముఖ్యంగా మన నియోజకవర్గానికి ఈ మధ్యలోనే మన కలెక్టర్ గారు కూడా ప్రత్యేకంగా చొరవ చూపిన వారికి నేను స్పెషల్గా thanks చెప్తున్నా. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కూడా మనకు మంజూరైంది. త్వరలో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ అంటే ఏటీసీ ఐటీఐకి అప్గ్రేడ్గా ఏటీసీ కూడా త్వరలో రాబోతుంది. కొండగట్టుకు జేఎన్టీయూ యూనివర్సిటీగా రాబోతుంది. ఈ చొప్పదండి నియోజకవర్గాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఇరిగేషన్ హబ్గా భవిష్యత్తులో అన్ని రంగాల్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మనం కంకణం కట్టుకున్నాం. మనకు నిజంగా ఈ కరీంనగర్ జిల్లాకు కలెక్టర్గా పమేలా సత్పతి గారు ఉండడం కూడా మనందరూ అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మన గతంలో చాలాసార్లు చూసినాం. చిన్నప్పుడు నేను కొన్ని ఆర్టికల్స్ చదివిన ఎస్ఆర్ శంకర్ లాంటి పీపుల్స్ కలెక్టర్ ఉండాలి. ఎస్ఆర్ శంకర్ నిజంగా ఆ రోజుల్లో పేదల తరపున పేదల గురించి ఆలోచించే కలెక్టర్ను గతంలో నేను ఆర్టికల్ చదివాను. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా చూస్తున్నా కలెక్టర్ గారి ప్రత్యేక చొరవ, వారి పనితీరు నిరంతరం రైతుల పక్షాన, అటు పేదల పక్షాన, మరీ ముఖ్యంగా ఈ కరీంనగర్ జిల్లాలో విద్యా సంస్థల అభివృద్ధికి ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యా వ్యవస్థ మెరుగుదల కోసం అటు యూనిఫామ్స్ కానీ ఇటు షూస్ కానీ నిజంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కలెక్టర్ గారు కష్టపడుతున్నారు. చొప్పదండి నియోజకవర్గాన్ని కూడా మీరు ప్రత్యేకంగా ఇంకా ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పి తప్పకుండా మీ మీ ద్వారా నేను కోరుతూ, మిమ్మల్ని ఎప్పుడు కూడా చొప్పదండి నియోజకవర్గం మర్చిపోయి నేను చెప్పగానే ఇదే చాకుంట, పకీర్పేట, ఈ వెదురుగట్ట రోడ్ డ్యామేజ్ అని చెప్పగానే వెంటనే ఫ్లడ్ రిలీఫ్ ఫండ్స్ కింద మన ఫండ్స్ కూడా శాంక్షన్ చేస్తుండ్రు కలెక్టర్ గారు. ఈ చాకుంట గ్రామం తరఫున వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. వెంటనే ఆ పనులు కూడా నేడో రేపో ప్రారంభిస్తామని చెప్పి చెప్తూ, ఇప్పుడు ఇంకా ఈ గ్రామంలో నేను గతంలో కూడా చెప్పిన చాకుంట గ్రామాన్ని సొంత గ్రామంలాగా అనుకొని దత్తత తీసుకొని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పిన ఆ మాటకు ఇంకా కట్టుబడి ఉన్నా. ఈ గ్రామంలో ఏ సమస్యను కూడా రాజేశం గారు కానీ ఇంకా మీరు ఎవరు కానీ అందరు నా దృష్టికి తీసుకురండి, ప్రతి గ్రామ ప్రతి పనిని కూడా పూర్తి చేయించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి నేను మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రత్యేకించి మా గ్రామానికి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ఇంత అవకాశం ఇచ్చి ఈ సభ సక్సెస్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.